Audio Jungle.
మొన్నటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని, పార్లమెంట్ ఎన్నికల్లో దేశంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలని దృఢమైన సంకల్పంతో బాన్సువాడ నియోజకవర్గంలో పనిచేసినటువంటి నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలందరికీ, అలాగే కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, పార్లమెంటు అసెంబ్లీ రెండు ఎన్నికల్లో ఈ నియోజకవర్గ పరిస్థితులకు అనుగుణంగా మీరందరూ కష్టపడబట్టే అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ మరి పక్క నియోజకవర్గాలను కంపేర్ చేసినప్పుడు మరి పార్లమెంట్ ఎన్నికల్లో గతంలో ఉన్నటువంటి అభిప్రాయాలకు భిన్నంగా పార్లమెంట్ ఎన్నికలు వస్తే బాన్సువాడ నియోజకవర్గం మైనస్లో ఉంటుంది, ఆ మైనస్ని ఎక్కడ మనం పూర్తి చేసుకుంటామనేటువంటి భయాన్ని పోగొట్టి మరి కాంగ్రెస్ కార్యకర్తలందరూ గ్రామాల వారీగా మరి బూత్ల వారీగా బాధ్యతలు తీసుకొని కాంగ్రెస్ పార్టీని మెజార్టీ దిశగా తీసుకొచ్చి సురేష్ షెట్కార్ గారు పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికవడానికి దోహదపడినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఆ పార్లమెంట్ ఎన్నికల్లో అప్పుడు జిల్లా ఇన్ఛార్జి మంత్రులైన అప్పుడు ఇప్పుడు కూడా జిల్లా ఇన్ఛార్జి మంత్రులైనటువంటి జూపల్లి కృష్ణారావు గారు పార్లమెంట్ ఎన్నిక బాధ్యత తీసుకున్నటువంటి మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు, స్వయంగా ఎన్నికల్లో పోటీ చేసినటువంటి సురేష్ షెట్కార్ గారు మనకు ఒక హామీ ఇవ్వటం జరిగింది. పార్లమెంట్ ఎన్నికల్లో క్రియాశీలకంగా గ్రామాల్లో పనిచేయండి, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, కాంగ్రెస్ పార్టీ వ్యక్తులుగా మరి ఎంపీ గెలుపుకు మీరు అందరూ దోహదపడండి, ఎంపీ ఎన్నికల్లో మనం మెజార్టీ రావడానికి మీరు గ్రామాల్లో ఎస్డిఎఫ్ గ్రాంటు 10 కోట్ల రూపాయలు బాన్సువాడ నియోజకవర్గానికి ఇస్తాం. మరి ఆ ఎస్డిఎఫ్ నిధులని ఏ ఏ కార్యక్రమాలకు ఎక్కడెక్కడ వాడుకుంటారో క్రియాశీలకంగా ఉన్న కార్యకర్తలు గ్రామాల్లో మాటిచ్చి కాంగ్రెస్ పార్టీ గెలుపుకు దోహదపడండి, రేపు ఎన్నికలు కాగానే ఆ 10 కోట్ల రూపాయలని ఈ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలకు ఇస్తామని చెప్పినటువంటి మాట ఇచ్చినటువంటి మాట స్పష్టమైనటువంటి మాట అని చెప్పేసి ప్రత్యేకంగా చెప్తాను. మరి అలా జరిగినటువంటి ఎన్నికల్లో మరి కాంగ్రెస్ పార్టీకి మనందరం కలిసి గ్రామాల వరకు బాధ్యతలు తీసుకొని మరి ఎవరి గ్రామంలో వాళ్ళు నిజమైన కార్యకర్తలు అందరూ పనిచేసి కొంతమంది బీజేపీ అనుకూలంగా ఇంకోళ్ళ అనుకూలంగా మన కార్యకర్తలు కూడా ఇబ్బంది పెట్టినప్పటికీ మరి గ్రామాల్లో మెజార్టీ తెచ్చి ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ ఇచ్చిన మాట వాస్తవమైనటువంటి మాట. అలాంటి పరిస్థితికి పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఆ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీగా వ్యతిరేకంగా పనిచేసినటువంటి బీఆర్ఎస్ నాయకత్వంలో ఉన్నటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి గారు మరి పార్లమెంట్ ఎన్నికల తర్వాత మనందరి కృషి చూసిన తర్వాత ఈ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీకి మనుగడ లేదు, బీఆర్ఎస్ పార్టీలో ఉంటే నాకు ఇబ్బందులు జరుగుతాయన్నట్టు ఉద్దేశంతో మరి భయంకో ఇంకోటో ఇంకోటో కాంగ్రెస్ పార్టీలోకి రావటం జరిగింది. కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి వ్యక్తి మనం గ్రామాల్లో మాట ఇచ్చి మనం ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలని కొన్ని మరి బోర్వెల్స్ వేయటం జరిగింది, కొన్ని సీసీ రోడ్లు ఇవ్వటం జరిగింది, కొన్ని నిజాం సాగర్ పిల్ల కాలువలు పూడికతో నిండి ఉంటే వాటి పూడిక తీయటం జరిగింది. ఎన్నో కమ్యూనిటీ వాళ్ళు మిగతా మిగతా ఎన్నో కార్యక్రమాలు మనం చెప్పినటువంటి సందర్భం ఉంటే మరి కార్యకర్తలు చెప్పినటువంటి వాగ్దానాలను రవీందర్ రెడ్డి గారి నాయకత్వంలో మరి మనం పూర్తి స్థాయిలో ఎంపీ గారిని నోటీసులు పెట్టి మరి దగ్గర దగ్గర 6 కోట్ల రూపాయల వరకు అభివృద్ధి కార్యక్రమాల కోసం మనం ప్రతిపాదనలు ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చినటువంటి ప్రతిపాదనల్లో రమారమి 3 కోట్ల రూపాయలు నిజామాబాద్ జిల్లా కలెక్టర్ గారు దాన్ని ప్రొసీడింగ్స్ అంటే ఉత్తర్వులు ఇచ్చి వాటిని పనులకు ఆదేశించినటువంటి పరిస్థితి. అదేవిధంగా కామారెడ్డి జిల్లాలో అక్కడ ఉన్నటువంటి కలెక్టర్కి ప్రతిపాదనలు ఇస్తే ఆ ప్రతిపాదనల్ని ఒక స్థాయిలో మరి పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఈ పార్టీలోకి వచ్చి ఇన్వాల్వ్ అయిన తర్వాత మరి ఆయన నిజామాబాద్ జిల్లాలో ఇచ్చినటువంటి ప్రొసీడింగ్ని క్యాన్సిల్ చేపట్టడం, బాన్సువాడ కామారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి మండలాలకి ప్రొసీడింగ్స్ ప్రతిపాదనలోనే ఉంచి ఇవ్వనీయకుండా చేసినటువంటి సందర్భాన్ని ఇలా మీ అందరి ముందు ఉంచుతూ మరి రేపు పంచాయతీ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు, జెడ్పీటీసీ ఎన్నికలు వస్తున్నటువంటి తరుణం మనం గ్రామాల్లో బోర్లు వేయించినాం, అక్కడ మోటార్ లేదు, లేదా బోర్లు వేయించినాం, అక్కడ పంప్ సెట్ లేదు, లేదు పూడికలకి నిజాం సాగర్ కాలువలో పూడికలు తీసినాం, పూడికలు తీసినాం, వాటికి బిల్లులు లేవు. ఈ పరిస్థితిని మరి మేము నియోజకవర్గ బాధ్యులైనటువంటి రవీందర్ రెడ్డి గారి నాయకత్వంలో జూపల్లి కృష్ణారావు గారిని, మంత్రి దామోదర రాజనరసింహ గారిని, సురేష్ షెట్కార్ గారిని పలు పర్యాలు మరి ఇచ్చినటువంటి నిధులని ఎందుకు క్యాన్సిల్ చేయడం జరిగింది, ఏ కారణం వల్ల క్యాన్సిల్ చేశారు, వాటిని మళ్ళీ రివైవ్ చేయాల్సిన మాట్లాడినప్పుడు మరి షెట్కార్ గారు కానీ, లేకపోతే జూపల్లి గారు కానీ, లేకపోతే దామోదర రాజనరసింహ గారు కానీ మేము ముఖ్యమంత్రితో ఈ విషయము చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు అది కరెక్ట్ కాదు, వాటిని ఖచ్చితంగా రివైవ్ చేసి మళ్ళీ ఆ ప్రొసీడింగ్స్ తీయమన్నటువంటి సందర్భాన్ని ఇవాళ మీ అందరి ముందు ఉంచుతూ మరి 4 నెలల బట్టి మనము ఈ ముగ్గురు వెంటబడ్డా కూడా ఈరోజు వాటి కార్యరూపం లేనటువంటి పరిస్థితి. మరి రేపు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి. మనం గ్రామాల్లో మాట ఇచ్చినాం, క్రియాశీల కార్యకర్తలుగా బాధ్యత తీసుకున్నాం. మరి మీరు మొన్న ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో మాట ఇచ్చినవి మరి 6 నెలలు 7 నెలలు అవుతుంటే కూడా ఇప్పటి వరకు ఆచరణలో లేదు. మరి మీరు ఇచ్చిన మాటలు మేము ఏ రకంగా నమ్మాలంటే మనందరం నియోజకవర్గంలో ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉందని, దానికి రేపు మోస్రా మండల ప్రధాన కేంద్రంలో చింతకుంట క్రాస్ రోడ్ వద్ద మరి ఏదైతే ఈ నిధుల క్యాన్సిల్ చేయడానికి కానీ, లేకపోతే ఆ ప్రతిపాదనలో ఉండే అది మంజూరు కాకపోవడానికి కానీ దోహదపడినటువంటి శ్రీనివాసరెడ్డి గారు ఖచ్చితంగా మోస్రా మండల ప్రధాన కేంద్రంలో రేపు పెద్ద ఎత్తున కాంగ్రెస్ కార్యకర్తలందరూ ఇలాంటి మరి గతంలో మరి బీఆర్ఎస్లో ఉన్నప్పుడు పెద్ద ఎత్తున నిధులు తెచ్చినటువంటి వ్యక్తి మరి ఆ నిధులని ఎందుకు క్యాన్సిల్ చేశారో చెప్పాలని, వాటిని మంత్రి జూపల్లి కృష్ణారావు గారు కానీ, లేకపోతే సురేష్ షెట్కార్ గారిని కానీ, దామోదర్ రాజనరసింహ గారి గారితో మాట్లాడించి వాటిని రివైవ్ చేయకపోతే ఈ నియోజకవర్గంలో పంచాయతీ ఎన్నికలు ఇబ్బందులు జరుగుతాయి. కాబట్టి రేపు అక్కడ పెద్ద ఎత్తున మోస్రా మండల ప్రధాన కేంద్రంలో చింతకుంట క్రాస్ రోడ్డు వద్ద ధర్నా మరియు రాస్తారోకో కార్యక్రమం పెద్ద ఎత్తున జరుగుతుంది. దానికి రమారమి కాన్స్టిట్యున్సీ నుంచి ఒక 500-600 మంది కార్యకర్తలు దానికి రావడానికి సిద్ధంగా ఉన్నారు. అందరినీ మాట్లాడటం జరిగింది. మనం ఏదైతే మాట ఇచ్చినామో మన మాటను పూర్తి చేయడానికి పెద్ద ఎత్తున కాంగ్రెస్ కార్యకర్తలు రేపు వచ్చి మోస్రా మండల ప్రధాన కేంద్రంలో రాస్తారోకో ధర్నాలో కార్యక్రమంలో పాల్గొనాలని ప్రత్యేకంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మీరు ఏదైతే రేపటి ఎన్నికల్లో పంచాయతీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో మనం క్రియాశీలకంగా ఉండాలంటే మనం ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నిలబెట్టుకోవాల్సిన.